హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు డోర్ మ్యాట్ చూపించబోతున్నానండి. అయితే డోర్ మ్యాట్ నేను తయారు చేశా కానీ దీనిలో ఒక mistake చేశాను అనమాట. ఆ mistake ఏందనేది నేను వీడియో లాస్ట్లో చెప్తానండి. ఈలోపు మీరు ఏమైనా గెస్ చేయగలిగితే చేయండి. అయితే ఇక్కడ శారీ తీసుకున్నానండి, పాత శారీనే తీసుకున్నాను అనమాట. దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని 5 ఇంచెస్ 5 ఇంచెస్ ఇట్లా టిక్ చేసుకున్నానండి. టిక్ చేసుకొని కట్ చేసుకోవాలి మనం. మొత్తం 9 పీసెస్ వస్తాయండి. 9 పీసెస్ వస్తే తీసుకోవాలన్నమాట. 9 పీసెస్ని మళ్ళీ 3 పీసెస్ కలిపి జాయింట్ చేసుకోవాలి. 3 పీసెస్ కలిపి జాయింట్ చేసుకోవాలి. అలా 3 పీసెస్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసేసి అమ్మ 5 ఇంచెస్కి అట్లా టిక్ చేస్తుందనమాట. టిక్ చేసి కట్ చేసేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవాలండి అన్నీ వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని తర్వాత ముక్కలు 3 ముక్కలు 3 ముక్కలు 3 ముక్కలు జాయింట్ చేసుకోవాలండి. అయితే మాకు మిషన్ ఉంది కాబట్టి నేను మిషన్ మీద జాయింట్ చేస్తున్నాను పీసెస్ని. ఒకవేళ మిషన్ లేకపోయినా కూడా మనం చేతితో కూడా చేసుకోవచ్చండి. తర్వాత 3 భాగాలుగా చేసి అవి మనం జడ ఎట్లా అల్లుకుంటామో అట్లా అల్లుకోవాలండి. అయితే ఇవి ముక్కలన్నీ పీసెస్ జాయింట్ చేసుకున్నాం కాబట్టి చాలా పొడవుగా వచ్చినాయండి. మళ్ళీ మనం అల్లుకునేటప్పుడు అవన్నీ చిక్కులు పడుతూ ఉంటాయి అన్నమాట. అలా ఏం చేయాలంటే లాస్ట్లో కొంచెం ముడి అన్న వేసుకోవాలి, లేదా ఇట్లా కవర్స్లో పెట్టుకొని ఇట్లా అల్లేటప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ అల్లుకోవాలండి. లేకపోతే అవి ఒకదానికొకటి చిక్కుబడిపోతాయి. మళ్ళీ ఆ చిక్కు తీయాలంటే చాలా కష్టం అవుతుంది. ఇక్కడైతే అమ్మ పీసెస్ అన్నీ జాయింట్ చేస్తుందన్నమాట. మొత్తం 3 పీసెస్ వచ్చేటట్టుగా చేసుకోవాలండి. అల్లుకున్నాక తర్వాత రౌండ్గా చుట్టుకోవాలండి. మనం బాదం షేప్లో అయినా చుట్టుకోవచ్చు, లేదా రౌండ్గా అయినా చుట్టుకోవచ్చు అండి. ఇట్లా 3 పీసెస్ చేసుకొని తర్వాత ఇంకా జడలాగా అల్లుకోవాలన్నమాట. చాలా పొడవు వస్తుందండి. నేనైతే ఇంకా పైన గడపకి శీల ఉంటే శీలకు పెట్టి ఇట్లా బారుకు అల్లుకున్నాను. తర్వాత ఇంకా ఎక్కువైతే ఇట్లా చైరుకి ఇట్లా చుట్టుకొని అల్లేసుకున్నాం అనమాట. ఇట్లా చిక్కులు పడతాయి అని చెప్పి కవర్స్లో పెట్టేసేసి మేము ముడేసుకున్నామండి. ముడేసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ అల్లుకోవాలన్నమాట. అలా అయితే చిక్కు పడకుండా ఉంటుందండి. ఇట్లా చాలా పొడవు వచ్చిందనమాట. ఇట్లా చైరుకు చుట్టేసుకున్నామండి. ఇట్లా ఇంకా మొత్తం జడలాగా అల్లుకోవటం అనమాట. ఇంకా మొత్తం అల్లినాక ఇంక ఇట్లా వచ్చిందనమాట. అయితే స్టార్టింగ్ కొంచెం సూత్తో కుట్టేసుకోవాలండి. అలానే ఇంకా ఒకదానికొకటి కొంచెం జాయింట్ చేసుకుంటా సూత్తో కుట్టేసుకుంటా రౌండ్ చేసుకోవాలి. లాస్ట్లో కూడా కొంచెం కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఇదైతే చేత్తో కుట్టుకోవటమే. చూడండి, ఇంకా అట్లా అమ్మ మొత్తం చుట్టేసేస్తుంది అనమాట. ఇంతే అండి. సింపుల్ అని ఏం చెప్పనులే, కానీ సింపుల్ కొంచెం టైం, ఎందుకంటే మనం అంతా అల్లుకోవడానికి కొంచెం టైం పట్టుద్దండి. అలానే మనం శారీ తీసుకునేటప్పుడు నేను చేసిన mistake ఏంటంటే నేను సిల్క్ శారీ తీసుకున్నానండి. సిల్క్ శారీ తీసుకోవద్దు. ఏదైనా మెత్తటి క్లాత్ ఉంటే అది కానీ, లేకపోతే కాటన్ అయినా కూడా పర్వాలేదు. ఏదైనా మెత్తగా ఉండే శారీ తీసుకుంటే మనకు బాగుంటుంది. ఈ సిల్క్ శారీ అవటాన్ని ఏంటంటే ఇవి అల్లేటప్పుడు మొత్తం గట్టిగా అయిపోయింది. మళ్ళీ ఇట్లా మనం ఇట్లా కుట్టుకునేటప్పుడు కూడా కొంచెం కష్టమైందండి. పైగా మనకు కాళ్ళ తడున్నా కూడా కొంచెం మనం పేలవదనమాట. అందుకని సిల్క్ శారీ అయితే మీరు తీసుకోకండి, ఆ mistake అయితే చేయకండి. Thanks for watching.